ఉండు ఉండు ఉండు. దూరం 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 దూరం.
ఇట్లా పట్టుకోండి అంతే. పట్టుకోండి, పట్టుకోండి చాలు.
ఓ ఏ ఇటు నువ్వు పక్కా జరిగారు కొంచెంసేపు కొంచెం ఒకటి. హర్యానా.
ఇన్స్టాగ్రామ్ లో వాంచుతాను బ్రో నువ్వు కదా. ఉండండి, పక్కన ఉండి ఎట్లా పిలుచుకుంటారు.
అట్లా పోయి ముందర లేపు, అందరూ పిలుచుకో, జనాలందరినీ బయటకు పిలుచుకో.
అవును, ఉండాలి ఉండాలి.
అక్కడ ఒక నిమిషం, ఒక నిమిషం, లోపల ఇక్కడ అయిపోయింది.
కింద కొట్టేనా?
కొట్టండి కొట్టండి.
ఆడబిడ్డ నిధి కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా నెలకు 1500 డబ్బులు ఇస్తారమ్మా. ఇంకా మనకు బస్సులు, ఫ్రీ బస్సులు మహిళలకి. ఇలాగే మనకి సంవత్సరానికి 3 సిలిండర్లు దీపం పథకం కింద ఇస్తారు. ఇంతకుముందు ప్రభుత్వము గత సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు 20,000 చెక్కులు తీసుకున్నాం డ్వాక్రా సంఘాలలో మొత్తం అందరం. కానీ మనం గెలిపించుకోలేకపోయినాం. ఈసారి అవకాశాన్ని ఇద్దాం మనము. ఈ రాక్షస ప్రభుత్వం నుంచి మనము విముక్తి పొందుదామమ్మా. సార్ తప్పకుండా మీరు సైకిల్ గుర్తుకు ఓటేయాలా.
ప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట యశోదమ్మ గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట యశోదమ్మ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
కందికుంట నాయకత్వం, కందికుంట గారి నాయకత్వం, కందికుంట గారి నాయకత్వం, యశోదమ్మ గారి నాయకత్వం, యశోదమ్మ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
సైకిల్ కే, సైకిల్ కే, సైకిల్ కే.
మన ఓటు సైకిల్ గుర్తుకే మన ఓటు.
ఎంతమంది మరి మాట.
ఓ హరియన్న, ఓ హరియన్న.
తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా. అయ్యో
నుంచి మన పార్టీ ఎక్కడ మేము కదిలినలా 5 క్వార్టర్స్లు మాకు వదిలేసి వాళ్ళు తినేసినారు. అప్పటి నుంచి బాడిగిలో ఉన్నాము, ఒక్కరు కూడా ఇల్లు లేదు మాకు. మాకు ఇల్లు ఈసారి కట్టిన బాధ ఏ పని కూడా చేయలేకపోతున్నా. అన్నకు కూడా ఎన్నోసార్లు ఇచ్చినాం కానీ మనది ఏం లేదని గమ్ముండాం. ఈసారి నాకు సహాయం చేసి నాకు ఇల్లు కట్టి పడేసిన బేస్మెంట్ వేసి 15 నుంచి బాడిగ కడతాను.
ఫస్ట్ నీకు ఇల్లు.
ఎప్పుడు ఇక్కడ మారమ్మా, మారేది లేదు. 50 రామారావు ఉన్నప్పటి నుంచి.
ఫస్ట్ నీకే గుండాగల్లో ఇల్లు. అరసండి మీరు.
చనిపోయినారు. ఒక కొడుకు ఒక కూతురు. ఆ పాప పెళ్లి అయిపోయింది, పిల్లోడు ఉన్నాడు.
జిరాక్స్ లానా ప్రకాష్ బాబు అయింది, ప్రకాష్ బాబు కదా.
ఎవరు తెచ్చి స్వామి?
లే లే లే.
అమ్మా రోజులుండు, ఖచ్చితంగా నీ పెన్షన్ తెప్పిస్తాము.
నాకేమో
అవ్వా నువ్వేమి టెన్షన్ పడకు. నీ పెన్షన్ ఇంటి దగ్గర, నువ్వు ఇంటి దగ్గర ఉన్నా కూడా తీసుకొని వచ్చి మేము నీ పెన్షన్ తెప్పించే బాధ్యత మేము తీసుకుంటాము. నువ్వు సైకిల్ గుర్తుకు ఓటే ఏడవద్దు, అది చేయొద్దు.
చెప్తాండి దో కాబోయే ఎమ్మెల్యే ఆయమ్మే ఖచ్చితంగా దేవుని ఆయమ్మ గెలవాలని ప్రార్థించు.
అదో అమ్మ ఎమ్మెల్యే నిన్ను చూడడానికి వచ్చింది, ఖచ్చితంగా నిన్ను మనసులో పెట్టుకొని నీకు గెలిపిస్తాము.
నా బిడ్డకు పిచ్చిని ఒప్పలేదు, బాడిగింట్లో ఉంది. మీరు దయచేసి
నీకు ఇల్లు, పెన్షన్, నీకేమేమి సమస్యలు ఉన్నాయి అన్ని మేము దగ్గరుండి తీరుస్తాము.
ఈ ప్రభుత్వంలో అలాంటివన్నీ లేవు కాబట్టి నీకు చెప్తున్నాను.
నువ్వేం టెన్షన్ పడద్దు. నువ్వు సైకిల్ గుర్తుకు ఒకటి ఓటేయి.
పింఛని కాదు, యాతకులో ఉండాలి అంతే.
గవర్నమెంట్
వాళ్ళకి వీళ్ళకి చెప్పము, గవర్నమెంట్ వచ్చి చేద్దాంలే.
రండిగా రండిగా రండిమ్మా రండిమ్మా. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పోటీ.